విశాల్ను చంపాలని సంతోష్ ఎదురు చూస్తుంటే సంతోష్ సంగతి తేల్చాలని విశాల్ వెయిట్ చేస్తున్నాడు. ఫ్రెండ్స్ కాస్త శత్రువులై ప్రాణాలు తీసుకోవడానికి సిద్ధపడుతున్నారు. చివరకు ఈ కథ ఎలా ముగిసింది? స్వప్నకు షాక్ ఇచ్చింది ఎవరు?
మర్నాడు పార్కులో కలిసిన విశాల్, స్వప్నలు రాత్రి జరిగిన దాని గురించి మాట్లాడుకున్నారు. స్వప్నతో నిజం చెప్పాలనుకున్న విశాల్ తను బైక్ పై నుంచి పడలేదని, సంతోషే తనపై అటాక్ చేశాడని చెప్పాడు. ఆశ్చర్యపోయిన స్వప్న ఈ విషయం నాకెందుకు చెప్పలేదని బాధపడింది. ఇలా బాధపడతావని, పైగా అటాక్ లో మీ అన్నయ్య ఇన్వాల్వ్మెంట్ ఉందో లేదో అన్న అనుమానంతోనే చెప్పలేదు. రాత్రి నువ్వు ఫోన్ చేశాక ఆలోచిస్తే ఆ అటాక్ లో మీ అన్నయ్య ఇన్వాల్వ్మెంట్ కూడా ఉందని నాకు కన్ఫర్మ్ అయింది అన్నాడు విశాల్. అన్నయ్యలో మార్పు తేవాలనుకున్న స్వప్న సూటిగా అడిగేసింది, అన్నయ్య ఎందుకు విశాల్పై అంత కోపం? తనేం చేశాడు? నీకు తెలుసు మేమిద్దరం ఇష్టపడుతున్నామని అని స్వప్న చెప్తుంటే, ఏం తెలుసు నీకు? నీకేమీ తెలీదు, వాడు నువ్వనుకుంటున్నంత మంచోడేం కాదు. లేదన్నయ్యా, నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు, విశాల్ అలాంటివాడు కాదు, నాకు తెలిసి తను ఏ తప్పు చేయలేదు, ఏ అమ్మాయితో కలవడు అంది కాన్ఫిడెన్స్ గా. నువ్వెన్నైనా చెప్పు, నువ్వు వాడితో తిరగడానికి వీల్లేదు, నీ మంచి కోసం నీ అన్నయ్యగా చెబుతున్నాను, ప్రేమ లేదు దోమ లేదు, వాణ్ణి మర్చిపో అంటూ ఫైర్ అయ్యాడు హేమంత్. అంతే, స్వప్న బాధపడుతూ వెళ్లిపోయింది.
విశాల్ని కలిసిన స్వప్న, అన్నయ్య మన ప్రేమను ఒప్పుకోవట్లేదు, నాకేం చేయాలో అర్థం కావట్లేదు విశాల్ అంది. ఆమెను ఓదార్చిన విశాల్, నువ్వేం వర్రీ కాకురా, మీ అన్నయ్య అవునన్నా కాదన్నా మనం తప్పక కలుస్తాం, మన ప్రేమ నిజం, మనల్ని ఎవ్వరూ విడదీయలేరు అంటూ ధైర్యం చెబుతూ దగ్గరకు తీసుకున్నాడు. మర్నాడు సాయంత్రం విశాల్కి కాల్ చేశాడు సంతోష్. సారీరా, నీ విషయంలో తప్పు చేశాం, మమ్మల్ని క్షమిస్తావా అని అడిగాడు. గతాన్ని మరచిపోమన్న విశాల్ మనం ఎప్పటికీ ఫ్రెండ్స్లా ఉండిపోదామన్నాడు. మమ్మల్ని క్షమించినందుకు thanks రా, ఈసారి నిజంగానే పార్టీ ఇస్తున్నా, నువ్వు తప్పకుండా రావాలి అన్నాడు. వాళ్ల కుట్ర ఏంటో తెలిసిన విశాల్ అతను చెప్పిన చోటుకు వెళ్ళాడు. అక్కడ అప్పటికే సంతోష్, హేమంత్ ఉన్నారు. విశాల్ని చూడగానే కత్తులు బయటకు తీసిన వాళ్ళిద్దరూ అతనికి దగ్గరగా రాసాగారు. ఇదంతా చాటుగా చూస్తున్న స్వప్న వెనుక నుండి అక్కడికొచ్చింది. హేమంత్ సంతోష్ని పొడి చేశాడు. ఒక్కసారిగా విశాల్, స్వప్న షాక్ అయ్యారు. అన్నయ్య ఏంటిది ఆశ్చర్యపోతూ అడిగింది స్వప్న. స్వప్న, నువ్వూరుకో, వీడి సంగతి మీకు తెలీదు. మేమిద్దరం విశాల్ని చంపాలనుకుని దాడి చేశాం, కానీ విశాల్ మమ్మల్ని పోలీసులకు పట్టించకుండా మేలు చేశాడు. అయినా సరే వీడు విశాల్ని మరోసారి చంపేందుకు రెడీ అయిపోయాడు. అంతేకాదు, నువ్వు తనకు దక్కకపోతే నిన్ను కూడా చంపేస్తానని నిన్న నాతో అన్నాడు. అప్పుడే డిసైడ్ అయ్యా, విశాల్ చూస్తుండగానే వీడిని చంపేయాలని. ఇలాంటి వాడి బతికి ఉండడానికి వీల్లేదు అన్నాడు హేమంత్. అప్పటికే చాలా రక్తం పోవడంతో సంతోష్ విలవిలలాడుతూ ప్రాణాలు విడిచాడు.
చెల్లెలి ప్రేమను, విశాల్ విశాల మనసును అర్థం చేసుకున్న హేమంత్ వాళ్ళిద్దరినీ ఒకటి చేసి తాను జైలుకెళ్లాడు.
అమ్మా నాన్నలు చక్కగా చదువుకోమని కాలేజీకి పంపిస్తుంటే యూత్ మాత్రం ప్రేమ మైకంలో మునిగి తేలుతోంది. తల్లిదండ్రులకు చెప్పకుండానే కఠిన నిర్ణయాలు తీసుకుని కెరీర్ను నాశనం చేసుకుంటున్నారు. యూత్, కాలేజీ రోజులు చాలా విలువైనవి. మీ ఫ్యూచర్ను డిసైడ్ చేసేవి అవే. ముందు కెరీర్పై దృష్టి పెట్టండి, లైఫ్లో సెటిల్ అవ్వండి. అప్పుడు మిమ్మల్ని ప్రేమించే వాళ్ళు తప్పక వస్తారు. ఆ ప్రేమను అందరూ స్వాగతిస్తారు. ఇది ఇవాల్టి ఎపిసోడ్.